అందరికీ నమస్కారం. Yaddanapudi సులోచనారాణి గారి నవల Avyaktam 9 అసలు నిజం. ఇప్పటి వరకు ఆనంద్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక తన ఆరోగ్యం బాగా కోలుకుంటుంది. మునుపెన్నడూ లేనంత ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. దీక్షితులు గారు ఆనంద్కి హేమకి పెళ్లి చేద్దామని నిశ్చయించుకుంటారు. ఆ బాధ్యతని విజయ్కి అప్పచెప్తారు. అందరూ కలిసి హేమ బర్త్డే పార్టీ కోసం వెళ్తారు. ఆ తరువాత ఏం జరుగుతుందో ప్రస్తుత కథలోకి వెళ్దామా? హేమ పుట్టినరోజు పార్టీ చాలా బాగా జరుగుతుంది. చాలామంది వచ్చారు. ఆమెకి తెలిసిన వాళ్ళు, బంధువులు, colleagues, Hema classmates, co doctors అందరూ చాలామంది అయ్యారు. ఈ రూపంగా అందరినీ పిలవాలన్నదే ధ్యేయమని రాజ్యలక్ష్మి గారు చెప్తారు. దీక్షితులు గారికి ఆ జనాన్ని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. మగదిక్కులేని కుటుంబం, తల్లి కూతుళ్ళు ఇద్దరూ సంపాదన పరులు. 100 రూపాయల ఆస్తి ఇస్తే వారి చేతుల్లో అది 1000 రూపాయలుగా అభివృద్ధి చెందుతుంది. అందుకే ఆయనకి ఏమైనా సరే హేమని ఆనంద్కిచ్చి చెయ్యాలని మరీ మరీ అనిపిస్తుంది. ఆనంద్ వాళ్ళు వచ్చారని తల్లి పిలవగానే అవతల గదిలో ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న హేమ నింపాదిగా ఒక క్షణం తర్వాత వచ్చింది. హలో ఆనంద్, బాగున్నారా? రండి అంటూ హేమ పలకరించింది. ఆనంద్ హేమను చూడగానే తన వెంట తెచ్చుకున్న బొకే ఇస్తూ చాలా ఆనందంగా, many happy returns of the day doctor Hema గారు అని చెప్పాడు. Thank you. నమస్కారం తాతగారు, బాగున్నారా? ఆయన హేమ తల మీద చేయి వేస్తూ సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించి తన సిల్క్ లాల్చీ జేబులో చెయ్యి పెట్టి చిన్న ఎర్రపెట్టి తీసి, ఆనంద్ తరపున నా తరపున ఈ చిన్న కానుక, నా సంతోషం కాదనకమ్మా, తీసుకో. నో ప్రజెంటేషన్స్ అండి అంటూ హేమ తిరస్కరించింది. అలా కాదు హేమ, నా సంతోషం కోసం తెచ్చాను, తిరస్కరించి ఈ ముసలాడిని బాధ పెట్టొద్దమ్మా. హేమ ఆయన్నేమీ అనలేనట్టు అది అందుకొని, మమ్మీ ఇదిగో ప్రజెంటేషన్స్ కూడదు అని చెప్పు అంటూ తల్లి చేతుల్లో పెట్టేసింది. హేమ అక్కడి నుంచి ఫ్రెండ్స్ పిలవటంతో దూరంగా వెళ్ళిపోయింది. విజయ్ మాత్రం తనకి ఏమీ సంబంధం లేనట్టుగా ఒక పక్కగా అలా నిల్చుని ఉండిపోయాడు. విజయ్, ఏమిటిది, నీ మర్యాదలన్నీ ఏమైపోయాయి? హేమని విష్ చేయలేదేంటి అని ఆనంద్ అడిగాడు. కానీ విజయ్ నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. హేమ ఫ్రెండ్స్ వచ్చి ఆనంద్ని పలకరించగానే వారితో ఇట్టే కలిసిపోయి వాళ్ళతో కబుర్లల్లో పడిపోతాడు. 10 నిమిషాల తర్వాత హేమ విజయ్ కోసం చూసింది. విజయ్, రాజలక్ష్మి గారు ఇద్దరూ ఒక పక్కన కూర్చొని సీరియస్గా ఏదో మాట్లాడుతున్నారు. ఆ హాల్ అంతా సరదాగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. హేమ తల్లిని విజయ్ని చూస్తూ ఇద్దరూ ఇద్దరే, ఎక్కడ ఉన్నా ఏదో ఒక సీరియస్ సంభాషణే అనుకుంటూ వెళ్ళిపోతుంది. రాత్రి 11 గంటలు దాటింది. అతిథులు చాలామంది వెళ్ళిపోయారు. హేమ మేడ మీద గదిలో నగలు తీస్తుంది. అప్పుడే రాజ్యలక్ష్మి గారు వచ్చి, హేమ, విజయ్ నీతో ఒకసారి ఒంటరిగా మాట్లాడాలంటున్నాడు, ఇక్కడికి రమ్మని చెప్పనా?
నాతోనా? ఇప్పుడేం మాటలు? విజయ్ ఉట్టి కబుర్లు చెప్పే మనిషి కాదు హేమ. ఏదో ముఖ్యమైనది అయి ఉంటుంది, వినరాదా ఒకసారి అంటూ ఆవిడ వెళ్ళిపోయారు. అతను చెప్పాలన్నది ఏమై ఉంటుంది? దీక్షితులు గారు, ఆనంద్, హరి వెళ్ళిపోయి గంటైనా అతను ఎందుకు ఉండిపోయాడు అని ఆలోచిస్తున్న హేమకి అడుగుల చప్పుడు వినిపించింది. హేమ, ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి. ఆ మాట వినిపించిన వైపు హేమ తిరిగి చూసింది. ఎదురుగా గుమ్మంలో విజయ్. హేమ పక్కనే ఉన్న కుర్చీని జరిపింది. కానీ అతన్ని లోపలికి రమ్మని పిలవలేదు. పిలుస్తుందేమో అని వేచి చూశాడు. కానీ కష్టమని తెలిసి అతనే వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్కి ఆనుకొని అతని మాటల కోసం వేచి చూస్తున్నట్టుగా నిలబడింది హేమ. నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. హేమ వింటున్నట్టుగా తల క్రిందకి దించుకొని ఉంది. ముందే అమ్మగారితో మాట్లాడాను. ఆమె నిర్ణయం నీ ఇష్టమని చెప్పారు. అది ఏంటంటే దీక్షితులు గారు నీకు ఆనందికి వివాహం చేయాలనుకుంటున్నారు. ఆ మాట వినగానే హేమ ఉలిక్కిపడి అతని వైపు తిరిగి చూసింది. కానీ విజయ్ తను చెప్పాలనుకున్నది ఇంకా చెప్తూనే ఉన్నాడు. ఆనందికి నిన్నిచ్చి పెళ్లి చేసి ఆ తోట అమ్మేసి నీకు నర్సింగ్ హోమ్ కట్టించిస్తారట. ఆనంద్ ఆరోగ్యం ఇప్పుడు బాగా ఉంది. ఆస్తమా తప్ప అతనికి ఇంకేం బాధలేదు. ఆస్తమా అసలు జబ్బు కాదని మెడికల్ జర్నల్స్ కూడా అంటున్నాయి కదా. ఆనంద్ చాలా మంచివాడు, అర్థం చేసుకోగలిగితే. స్టాప్ it అని గట్టిగా అరిచి అతని దగ్గరికి వచ్చి చూపుడు వేలు చూపిస్తూ, నువ్వు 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 నువ్వేనా? ఆనందిని నేను పెళ్లి చేసుకోవాలా? చేసుకుంటే నీకు చాలా సంతోషంగా ఉంటుందా? నా అంత సంతోషపడే వాళ్ళు ఎవరూ ఉండరు హేమ. ఆనందిని అర్థం చేసుకుంటే అతన్ని ప్రేమించకుండా ఎవ్వరూ ఉండలేరు. నేను అడిగేది నీ సంగతి. ఆనందిని నేను పెళ్లి చేసుకుంటే నీకు సంతోషంగా ఉంటుందా అని నిలదీస్తుంది. విజయ్ అవునన్నట్టుగా తల ఊపి, ఆనంద్ అంటే నాకు చాలా ఇష్టం. ఆనంద్ నా ప్రాణమిత్రుడు. నిజంగా అతను చెప్పబోతున్నాడు. ఇంతలోనే అతని చెంప చెల్లుమంది. I hate you! ఇంత అసహ్యం నాకెవ్వరి మీద రాలేదు అంటూ హేమ చెయ్యెత్తుతుంటే విజయ్ గట్టిగా పట్టుకొని ఆపేశాడు. నా మనసులో ఎవరున్నారో, నేనెవరికి సొంతం అవ్వాలనుకుంటున్నానో నీకు తెలీదా? నువ్వు ఈ రాయబారం తెస్తావా? నిన్ను ప్రేమించిన అమ్మాయిని నువ్వే ఇంకొకరికి వెళ్ళమనటం దాన్నేమంటారో తెలుసా? వ్యభిచారం. వ్యభిచారం చేయమనటం. హేమ ప్లీజ్ అలా మాట్లాడకు. హేమ తన గుప్పెళ్లతో తనని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తుంది. హేమని బలవంతంగా ఆపి తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెడతాడు. మెట్ల మీద ఎవరో మాటలు వినిపించాయి. విజయ్ వెళ్ళి గబాల్న తలుపు వేసి వచ్చి, హేమ నా మాట ఒక్కసారి విను అంటూ ఏదో చెప్పబోయాడు. హేమ ఏదీ వినే పరిస్థితిలో లేదు. దిండులో తలదాచుకొని ఏడుస్తుంది.
వెళ్ళిపో, నా గదిలో నుంచి బయటికి వెళ్ళు, నాకెప్పుడు కనిపించకు. నిన్ను అసలు నా పుట్టినరోజుకి పిలవలేదు, పిలవకుండా వచ్చి ఇంత అవమానం ఎందుకు చేస్తావు నన్ను? జన్మలో నాకు కనిపించకు, వెళ్ళిపో. విజయ్ ఒక నిమిషం నిలబడి ఆ తర్వాత తలుపు తీసుకొని బయటికి వచ్చి మరుక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. హేమ పుట్టినరోజు అయ్యి 20 రోజులకి పైగా అయింది. ఆ రోజు రాత్రి 7 గంటల సమయం. విజయ్ గుడి మండప స్తంభానికి ఆనుకుని ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. అతని ఆలోచనలు మొత్తం I hate you అన్న హేమ మాటలే పదే పదే గుర్తుకొస్తున్నాయి. అతని పెదవుల మీద విషాదమిళితమైన చిరునవ్వు. ఈ మధ్యలో ఆనంద్ హేమ అప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నారు. ఆనంద్ హేమని కలిసినప్పుడల్లా రెట్టింపు ఉత్సాహంతో తమ మధ్య ఏం మాటలు జరిగాయో తూచా తప్పకుండా తనకి చెబుతూనే ఉన్నాడు. ఇటు చూస్తే దీక్షితులు గారు తోటని అమ్మకానికి పెట్టారు. అందరూ ఆశ్చర్యపోతున్నారు. విజయ్ని నమ్మలేనట్టు ఈ పని ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నారు. విజయ్ మళ్ళీ తన ఆలోచనల్లో మునిగిపోయాడు. తోటని అమ్మడం అంటే తన పేగు కత్తిరించినట్టే. అయినా దీక్షితులు గారికి లక్ష్యం లేదు. విజయ్ చేతివేళ్లతో కణతలు పట్టుకున్నాడు. అతని చెవుల్లో హేమ ఆగ్రహం, రోషావేశాలతో అన్న మాటలే గింగురుమంటున్నాయి. నిన్ను ప్రేమించిన అమ్మాయిని నువ్వే ఇంకొకరి దగ్గరికి వెళ్ళమంటే దాన్ని ఏమంటారో తెలుసా? వ్యభిచారం. ఆ మాటలు అతన్ని ఎడాపెడా పదునైన ఆయుధంతో తగిలించి చీరేస్తున్నట్టుగా ఉన్నాయి. ఇటు దీక్షితులు గారు, అటు ఆనంద్, వారిద్దరి మధ్య తాను నోరు మెదపలేని నిస్సహాయత. తన నిస్సహాయతకి తనకే చిరాకొస్తుంది. దీని అంతం ఎక్కడో తెలియటం లేదు. ఈలోపు మండపంలోకి ఎవరో ఆడవాళ్ళు మెట్లెక్కి వస్తున్నారు. తనకి చాలా దగ్గరగా ఒక తెలిసిన పరిమళం వస్తున్నట్టుగా అనిపిస్తుంది. తలెత్తి చూశాడు. ఎదురుగా హేమ నిలబడి ఉంది. హేమని చూడగానే అనుకోకుండా అతనికి ఆనందం వచ్చేసింది. కానీ వెంటనే అది ఆవిరిలా అంతమైపోయింది. హేమ పైమెట్టు మీద కాస్త దూరంగా అతని పక్కన కూర్చొని, విజయ్, నేను నీతో కాస్త మాట్లాడాలి. విజయ్ తలదించుకొని వింటున్నాడు. I'm sorry, ఆ రోజు నా పుట్టినరోజు నాడు నేను చాలా చిన్నపిల్లలా ప్రవర్తించాను. ఆవేశం తెచ్చుకున్నాను. నిన్ను నోటికొచ్చిన మాటలు అన్నాను, అవమానించాను. కానీ తర్వాత చాలా బాధపడ్డాను. నా మీద నాకే కోపం వచ్చింది. హేమ అలా మాట్లాడుతూ ఉంటే విచిత్రంగా అతని మనసులో అలజడి మెల్లగా వరద తీసేసినట్టుగా ప్రశాంతత చేకూరుతుంది. హేమ అనుకోకుండా రావడం, పక్కనే కూర్చుని మాట్లాడటం, దీనితో అతని బాధేదో అంతరిస్తుంది. హేమకి తనకి శాశ్వతంగా స్నేహం తెగిపోలేదు. హేమ తనతో మాట్లాడడానికి ఇష్టపడుతుంది. ఈ ఒక్క విషయం అతనికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంతలో హేమ, మీకు తెలుసా తాతగారు తోట అమ్ముతారట? నాకు తెలిసి మీకు ఆ తోటంటే చాలా ప్రాణం. మీరు అమ్మటానికి ఎలా ఒప్పుకున్నారు అంటూ నిలదీసింది. అది వారాస్తి, వద్దనటానికి నాకు అధికారం లేదు.
అధికారం లేదా? 15 సంవత్సరాలు దాని అభివృద్ధికి నువ్వెంత శ్రమపడి పెంచావు, మాట్లాడడానికి నీకు అధికారం లేదా? నిన్న మొన్న వచ్చిన మా హరి అన్ని విషయాలు తన నిర్ణయాలు చేస్తున్నాడు. అసలు అది అమ్మాల్సిన అవసరం ఏముంది? దాన్ని అమ్మేసి నర్సింగ్ హోమ్ కట్టిస్తారట, అది మీకోసం ఇస్తారట. అదే విజయ్ అడుగుతున్నాను, అసలు ఈ ఆలోచన ఎవరి తలలో మొదలైంది? ఇది మా అమ్మ తలకి కూడా ఎక్కేసింది. ఎప్పుడు స్నేహితురాల్లా నా ఇష్టాయిష్టాలు గమనించే అమ్మ ఈ విషయంలో తల్లిగా శాసించడానికి చూస్తుంది. ఇదంతా విజయ్ విన్నాడే కానీ ఎలాంటి వ్యాఖ్యానం చేయలేదు. ఎందుకు విజయ్ ఇలా కాళ్ళు చేతులకి సంకెళ్ళు వేసిన వాడిలా ప్రవర్తిస్తావు? ఏంటి ఏంటి మీ సంబంధ బాంధవ్యం? హేమ ఆగ్రహంగా అడుగుతుంది. దానికి విజయ్ చటుక్కున వెళ్ళిపోవటానికి లేచాడు. వెంటనే హేమ చెయ్యి పెట్టి లాగి కూర్చోపెట్టింది. తనని తాను సంభాళించుకుంటూ, కూర్చో, ఎంత గట్టి నిశ్చయం చేసుకున్నా మన సంగతి ఎత్తకుండా ఉండలేకపోతున్నాను. నేను నీతో ఆనంద్ గురించి ఒక ముఖ్య విషయం మాట్లాడాలి. ఆనంద్ ఈ మధ్య చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, బాగా ఉల్లు చేశాడు. పాత ఫోటోలు చూస్తే మార్పు నీకే తెలుస్తుంది. చాలా హుషారుగా ఉన్నాడు, ఇదివరకు ఎప్పుడూ ఇంత బాగా లేడు అని తాతగారు నాకు చాలాసార్లు చెప్పారు. నువ్వు గమనించావా? విజయ్ గమనించాను అన్నట్టుగా తల ఊపాడు. కానీ విజయ్, అది నిజమైన ఆరోగ్యం కాదు, అంతా కృత్రిమం. ఆనంద్ డ్రగ్ ఒకటి వాడుతున్నాడు. అది నీరసం లేనట్టు, కానీ ఆరోగ్యం హుషారుగా ఉన్నట్టు, శక్తి వచ్చినట్టు తాత్కాలికంగా పనిచేస్తుంది. అప్పటి వరకు మనిషి బరువు పెరుగుతారు, ముఖం నునుపు తేలుతుంది, శరీరం ఛాయ వస్తుంది. ఇది తర్వాత తర్వాత పనిచేయదు. ఎక్కువ మోతాదు తీసుకుంటారు. ఎక్కువ రోజులు వాడితే కిడ్నీల మీద ప్రభావం ఉంటుంది, గుండెని బలహీనపరుస్తుంది. అదొక విషవలయం విజయ్. ఆ సాలిగూడులో చిక్కుకున్న మనిషి బయటికి రావటం చాలా కష్టం. ఈ డ్రగ్ని ప్రభుత్వం నిషేధించింది, కానీ బ్లాక్లో అమ్ముతున్నారు, బాగానే సాగుతున్నాయి. ఆనంద్ ఈ డ్రగ్ ఎవరి దగ్గర కొంటున్నాడో అది తెలుసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే ఆనంద్ ఇప్పటికే దానికి బాగా అలవాటు పడిపోయి ఉంటాడు. హేమ చెప్పిన మాటల్ని విజయ్ నమ్మలేకపోతున్నాడు. కాసేపు ఆలోచించి తనని తాను తమాయించుకొని, హేమ, ఆనంద్ని మాన్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఆనంద్ అంటే నాకు ఇష్టమే, నిష్కల్మషమైన మనసు. అతనిలో ఒకే ఒక బలహీనత ఉంది, తను అందంగా ఎప్పుడూ ఉండాలని ఆశిస్తాడు. అతని పసిమిఛాయ అంటే అతనికి గర్వం. ఎదుటివారికి కీడు తలపెట్టే నీచపాలోచనలు లేవు. ముఖ్యంగా నువ్వంటే ప్రాణం. విజయ్, ఏ ఆనంద్ కోసమైతే నువ్వు నన్ను దూరంగా ఉంచావో ఆ ఆనంద్ ద్వారానే నేను ఈ ఇంట్లో అడుగుపెట్టాను.
ఇది విచిత్రంగా లేదు? ఆనంద్కి నీకు నేనంటే ఇష్టం అని అర్థమయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఈలోపు తాతగారు అమ్మ వేరే ఆలోచనలు చేస్తున్నారు. అమ్మ నర్సింగ్ హోమ్ ప్రలోభంలో పడింది. ఆనంద్కి ఎవరూ లేకపోవటం కూడా అమ్మకి బాగా నచ్చింది. తాతగారు పెద్దవారు, ఆనంద్ సంతోషం కోసం ఏదైనా చేస్తారు. ఆ విషయం అమ్మకి బాగా అర్థమైంది. నా పుట్టినరోజు నాడు ఆయన అంత ఖరీదైన డైమండ్ రింగ్ ఇచ్చారు. నేను వెంటనే తిప్పి పంపమని చెప్పాను. అమ్మ వినలేదు. త్వరపడకు బేబీ, ఆలోచించుకో అంటుంది. అది తిప్పి పంపకపోతే తాతగారు మేము ఒప్పుకున్నామనుకుంటారు కదా. ఈ మాటలన్నీ విజయ్ వింటున్నాడే కానీ ఎటువంటి వ్యాఖ్యానం చేయట్లేదు. హేమకి అతని మౌనంలో అతనేం చెప్పకుండానే అంతా అర్థమవుతుంది. ఏం మాట్లాడతాడు? అతనికి అన్నీ తెలుసు. ఆనందికి బాధ కలిగించే పని కంఠంలో ఊపిరి ఉండగా చేయుడు. హేమ విజయ్ వైపు చూస్తూ చిరుకోపంగా ఏడుస్తున్నట్లుగా, అసలు ఆనందిని నేను పెళ్లి చేసుకుని వచ్చి నీ మీద ప్రతీకారం తీర్చుకుంటే సరిపోతుందేమో. అయినా సరే విజయ్ ఏం మాట్లాడలేదు. హేమకి బాగా తెలుస్తుంది అతని స్వభావం. అతను ఎదుటివారికి అర్థమయ్యే కంటే అర్థం అవ్వకుండా ఉండటానికే ప్రయత్నిస్తాడు. అతని మనసులో ఆలోచనలు అతనికి మాత్రమే సొంతం. హేమ నిట్టూరుస్తూ అంది, అంటే నాకంటే ఆనంద్ భద్రతే నీకు ముఖ్యమన్నమాట. Thanks, కనీసం ఒప్పుకుంటున్నావు. విజయ్, ఆనంద్ నువ్వు దాదాపు ఒకే వయసు వాళ్ళు. ఆనంద్కి అన్ని విషయాలు చూసుకునేందుకు వాళ్ళ తాతగారు కొండంత అండగా ఉన్నారు. మరి నువ్వెందుకు ఆనంద్ని ఇంత గొడుగులా కాపాడాలని చూస్తావు? విజయ్ మౌనమే మళ్ళీ సమాధానమయ్యింది. ప్లీజ్ చెప్పు విజయ్ అంటూ హేమ బతిమిలాడగా, హేమ, మీరందరూ ఇప్పుడు నా జీవితంలోకి వచ్చారు. కానీ ఈ ప్రపంచంలో నాది అనే చోటు లేని రోజున ఆనంద్ స్నేహం నాకు సర్వస్వం ఇచ్చింది. ముఖ్యంగా నేను బ్రతకడానికి, మామూలుగా జీవించడానికి ఆలంబన ఇచ్చింది. ఇది ఎవ్వరికీ అర్థం కాదు. ఆనంద్ నాకున్నాడు. అతను శారీరకంగా దుర్బలుడే కావచ్చు. అవసరమైతే నా కోసం ఈ ప్రపంచంలోనే కాదు, చివరికి వాళ్ళ తాతగారిని కూడా సింహంలా చీల్చి చెండాడుతాడు. అందరూ ఆనంద్కి నేను శక్తి ఇస్తున్నాను అనుకుంటున్నారు, కానీ కాదు. ఆనంద్ ఒకప్పుడు ఇచ్చిన శక్తికి రూపాంతరం నేను. అదంతా మీకెవ్వరికి చెప్పినా అర్థం కాదు. నిన్ను పెళ్లి చేసుకుని నా జీవితం నేను జీవించాలనుకున్నాను. కానీ వెంటనే అదెంత తప్పుడు ఆలోచనో నాకే తెలిసింది. నిన్ను పెళ్లి చేసుకుని ఆనందిని బాధ పెట్టే కంటే ఆనందికి దగ్గరగా ఉండి నిన్ను బాధ పెట్టడం ఉత్తమం అనిపించింది. అది విన్న హేమ చిన్న గొంతుతో, నన్ను బాధ పెట్టడానికి నీకు వెరవనిపించలేదా అని అడుగుతుంది.
బాధ కలిగితే దూరంగా వెళ్తావు, నీ జీవితం గురించి ఆలోచించుకుంటావు, ఈ ఊబిలో నుంచి బయటపడతావు. నేను కోరుకునేది అదే అలా తగ్గు స్వరంతో అన్నాడు విజయ్. హేమ వెన్నెల్లో అతని ముఖమే గమనిస్తుంది. అతని కళ్ళల్లో తన పట్ల గల బాధ్యత కనిపిస్తుంది. ఈ సంస్కార సౌజన్యమూర్తి కోసం ఎన్ని జన్మలైనా తను వేచి చూడగలదు. ఇక వెళ్దామా, చాలా పొద్దుపోయింది అని విజయ్ లేస్తూ అడిగాడు. అతని చెయ్యి అనుకోకుండా ముందుకు రాబోయి మళ్ళా అంతలోనే ఆగి వెనక్కి వెళ్ళిపోయింది. హేమ అతని చేతిని తనే అందుకొని పట్టుకొని లేచింది. ఇద్దరూ వెన్నెల్లో మండపం మెట్లు దిగుతూ వెళ్ళిపోయారు. హేమ ఇంకా విజయ్ ఇంటికి వచ్చేసరికి దీక్షితులు గారు చేతులు వెనక్కి పెట్టుకుని హాల్లో అటూ ఇటూ పచార్లు చేస్తున్నారు. తాతగారు, మీరు వచ్చేసారా? హాస్పిటల్లో ఈరోజు డ్యూటీ లేదు, నాకేం తోచలేదు. హరి వస్తుంటే మోటార్ సైకిల్ మీద వచ్చేశాను. ఆనంద్ లేడు, మీరు లేరు, బోర్ కొట్టింది. లక్ష్మమ్మ గుడికి వెళ్తుంటే వెళ్ళాను, అక్కడ విజయ్ కనిపించాడు అని తాతగారిని పలకరిస్తూ అంతా చెప్తుంది. నువ్వు వచ్చావని లక్ష్మమ్మ చెప్పిందమ్మా. ఆయన పెదవులు తేనె రంగరించినట్టు చిరునవ్వు నవ్వుతూ హేమతో మాట్లాడుతున్నా ఆయన చూపులు మాత్రం కత్తుల్లా విజయ్ని చూస్తున్నాయి. హేమ విజయ్ కలిసి రావడం చూస్తుంటే ఆయన మనసు భగ్గుమని మండింది. ఇంతలో ఆనంద్ వచ్చాడు. హాయ్ హేమ, ఎప్పుడొచ్చావు? హేమకి తినడానికి ఏం పెట్టావు లక్ష్మమ్మ అంటూ హడావుడి చేశాడు. హేమ చాలాసేపు అయ్యింది అని చెప్పగానే ఆనంద్ నొచ్చుకుంటూ విజయ్ని చూస్తూ, విజయ్, హేమనొక్కదాన్ని వదిలేసి బోరు కొట్టించావా? తోటకి తీసుకెళ్ళకపోయావా అని అడిగాడు. విజయ్ ఆనంద్ని నిశితంగా పరిశీలిస్తే నిజమే, ఆనంద్లో ఇంతవరకు ఎప్పుడూ ఎరగని నునుపు, కాంతి, ఒక రకమైన ఉత్సాహం కనిపిస్తున్నాయి. అతను ఎక్కువసేపు దేని మీద ఏకాగ్రత పెట్టలేకపోతున్నాడు. ఒకే చోట 5 నిమిషాలు పట్టుమని కూర్చోవటం లేదు. కానీ అటూ ఇటూ తిరుగుతున్నాడు. చూసేవారికందరికీ అతని వయసు తెచ్చిన చలాకీతనంలా అనిపిస్తుంది. లక్ష్మమ్మని హేమకిష్టమైన గుత్తి వంకాయ కూర చేయమని ఆనంద్ ఆజ్ఞాపించాడు. లక్ష్మమ్మ వంట పూర్తి చేశాక అందరూ కలిసి భోజనాలు చేశారు. ఆ భోజనాలు చేసే సమయంలో హేమకి బాగా అర్థమైంది, విజయ్ని ఎవ్వరేమన్నా సరే ఆనంద్ సహించడని. ఆ తరువాత ఆనంద్, విజయ్, హేమ కబుర్లు చెప్పుకున్న తరువాత హేమని తన ఇంటి దగ్గర దించడానికని ఆనంద్ బయలుదేరుతాడు. తనతో పాటు విజయ్ని కూడా తీసుకెళ్తాడు. మళ్ళీ తరువాయి భాగంలో కలుసుకుందాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.